Nizamabad జిల్లా తాజా వార్తలు ఎప్పటికప్పుడు మీకు అందించే J6 media news కి స్వాగతం. కేంద్ర ప్రభుత్వం నిర్ణయించిన ఎంఎస్పీ ధరకు అదనంగా 500 బోనస్ ఇచ్చి కాంగ్రెస్ ప్రభుత్వం మొక్కజొన్న, సోయాబీన్, వరి పంటలను కొనుగోలు చేయాలని మాజీ మంత్రి ఎమ్మెల్యే వేముల ప్రశాంత్ రెడ్డి డిమాండ్ చేశారు. వేల్పూర్ మండల కేంద్రంలో ఆయన నివాసంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాజీ మంత్రి వేముల ప్రశాంత్ రెడ్డి మాట్లాడుతూ, వరంగల్ రైతు డిక్లరేషన్లో కేంద్ర ప్రభుత్వం నిర్ణయించిన ధర కంటే క్వింటాల్కు 500 రూపాయలు అదనంగా ఇచ్చి అధికారంలోకి వచ్చాక తమ ప్రభుత్వమే కొనుగోలు చేస్తుందని చెప్పిన రేవంత్ రెడ్డి మాటలు ఆచరణలో కనబడడం లేదన్నారు. వెంటనే ప్రభుత్వం కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేసి మొక్కజొన్న పంటను కేంద్ర ప్రభుత్వం ఎంఎస్పీ ధరకు అదనంగా 500 ఇచ్చి కొనుగోలు చేయాలని అన్నారు. అలాగే సోయాబీన్ పంటకు కేంద్ర ప్రభుత్వం నిర్ణయించిన ఎంఎస్పీ ధర 4,892 రూపాయలు ఉందని, కాంగ్రెస్ ప్రభుత్వం 500 బోనస్ ఇచ్చి 5,392 రూపాయలతో కొనుగోలు చేయాలని అన్నారు. వరి పంట పండించిన రైతులకు కాంగ్రెస్ ప్రభుత్వం అదనంగా 500 బోనస్ ఇచ్చి క్వింటాలకు 2,800 ఇచ్చి పంట కొనుగోలు చేయాలన్నారు. అంతేకాకుండా ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలో సుమారు 3,79,000 మంది రైతులకు రుణమాఫీ కావాల్సి ఉండగా కేవలం 1,75,000 మంది రైతులకు మాఫీ అయ్యిందని, ఇంకా 2,04,000 రైతులకు రుణమాఫీ కావాల్సి ఉందన్నారు. షరతులు లేకుండా రుణమాఫీ చేయాలని డిమాండ్ చేశారు. ఈ మీడియా సమావేశంలో మండల పార్టీ అధ్యక్షులు, మాజీ ఎంపీపీ, జెడ్పీటీసీలు తదితరులు పాల్గొన్నారు. చూస్తూనే ఉండండి ప్రతిక్షణం ప్రజాపక్షం, మీ J6 news media.
పోయినసారి ఎన్నికలప్పుడు ఆ రోజు పిసిసి అధ్యక్షుడుగా ఉన్నటువంటి, ఈరోజు ముఖ్యమంత్రిగా అయినటువంటి రేవంత్ రెడ్డి గారు అనేక సభలలో, అట్లాగే ఈ వరంగల్ రైతు డిక్లరేషన్ ఏదైతే ఉన్నదో వాళ్ళ కాంగ్రెస్ మేనిఫెస్టోలో ఈ వరంగల్ రైతు డిక్లరేషన్లో కూడా వాళ్ళు చెప్పిన విధంగా తెలంగాణలో పండినటువంటి ప్రతి పంటకు కేంద్ర ప్రభుత్వం నిర్ణయించినటువంటి మద్దతు ధర కంటే 500 రూపాయలు ప్రతి క్వింటాల్కు బోనస్ ఇచ్చి ప్రభుత్వమే కొంటది అన్న మాట చెప్పినారు. మళ్ళీ ఒకసారి రిపీట్ చేస్తూ ఉన్నాను. తెలంగాణలో పండించిన ప్రతి పంటకు కేంద్ర ప్రభుత్వం నిర్ణయించినటువంటి ఎంఎస్పి కంటే 500 రూపాయలు ప్రతి క్వింటాల్కు ఎక్కువ ఇచ్చి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వమే కొనుగోలు చేస్తుంది అన్న మాట మీరు చాలా స్పష్టంగా మీ మేనిఫెస్టోలో, రైతు డిక్లరేషన్, వరంగల్ రైతు డిక్లరేషన్లో, అట్లాగే అనేక సభల్లో రేవంత్ రెడ్డి గారు చెప్పిన సంగతి ఒక్కసారి నేను ఈ ప్రభుత్వానికి గుర్తు చేస్తా ఉన్నాను.
Keep watching J6 TV News.